మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలండి. ఈరోజు ముఖ్యంగా అనంతపూర్ ఉమ్మడి జిల్లా జనసేన పార్టీ కార్యాలయంలో ఈరోజు ప్రెస్ మీట్ ఏం పెడుతున్నాం అంటే, మీరు చూస్తున్నారు, గత వారం నుంచి వైసీపీ నాయకులు తిరుమల లడ్డు పైన అందులో కల్తీ నెయ్యి గురించి ఏమేం మాట్లాడుతున్నారో మనం అందరం చూస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు ఖండించడానికి జనసేన పార్టీ ఉమ్మడి జిల్లా నాయకులందరూ కూడా ఈరోజు ఇక్కడ కూర్చొని ప్రెస్ మీట్ ఇవ్వడం జరుగుతుందండి. ముఖ్యంగా వైసీపీ నాయకులకి, ఎందుకంటే ఈ విషయం ప్రజలందరికీ తెలియాలి. తిరుమల లడ్డు ప్రసాదంలో వైసీపీ హయాంలో నెయ్యి సరఫరా ఆ కాంట్రాక్ట్ ఏదైతే ఉంటుందో ఎన్ని అరాచకాలు జరిగాయో, ఎన్ని దౌర్జన్యాలు జరిగాయో మనందరికీ తెలుసు. అసలు ఆవులు కానీ డైరీ వ్యాపారం లేని కొన్ని కంపెనీలు ఏదైతే ఉంటాయో ఆ కంపెనీలకి నెయ్యి సరఫరా కాంట్రాక్టులు వీళ్ళు ఇవ్వడం జరిగింది. అందులో నామ్స్ కూడా మార్చుకొని, నిబంధనలన్నిటి కూడా మార్చుకొని అటువంటి కంపెనీస్ వీళ్ళు కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. ఆవులు కానీ, పాలు కానీ, పెరుగు కానీ లేకోకుండా నెయ్యి ఎలా తయారవుతుందో చెప్పండి. అటువంటి కంపెనీలు వీళ్ళకి ఇచ్చి దాదాపు 60 లక్షల కిలోల నెయ్యిని ఎలా సరఫరా చేశారు అని జనసేన పార్టీ నుంచి మేము చాలా గట్టిగా అడుగుతున్నాం. ఇచ్చిన నెయ్యిలో ప్రతి చుక్క కల్తీనే అని చెప్పేసి మీ అందరికి తెలియజేసుకుంటున్నాం. కెమికల్స్తో తయారు చేసిన నెయ్యిని వీళ్ళు సప్లై చేయడం జరిగింది. అసలు కెమికల్స్ ఎలా తయారవుతాయని మనం అందరం చర్చించుకోవాలి. Monoglycerides, lactic acid, beta carotene, acetic acid, palm kernel oil లాంటివి వాడి వీళ్ళు ఈ సింథటిక్ నెయ్యి తయారు చేసినట్టుగా ఎస్ఐటి కూడా మనకి చాలా క్లియర్గా చెప్పింది అనేది కూడా మనం అందరం గుర్తు తెచ్చుకోవాలి. జంతువుల కొవ్వుతో తయారు చేసిన రసాయనాలు అందులో ఉన్నాయని చెప్పి చాలా గట్టి ఆరోపణలు వస్తున్నాయి. ఇవన్నీ వాస్తవాలు అయినప్పటికీ కూడా వైసీపీ నాయకుల మాటలు మాత్రం ఖండాలు దాటుతున్నాయి, ఏవేవో మాట్లాడుతున్నారు. కల్తీ నెయ్యి విషయంలో ప్రజలలోకి బలంగా జనసేన పార్టీ అధ్యక్షులు తీసుకెళ్లారని చెప్పే విషయంలో పవన్ కళ్యాణ్ గారి పైన గట్టి విమర్శలు వీళ్ళందరూ ఈ రోజు వరకు కూడా చేస్తున్న విషయం కూడా మనకు అందరికీ తెలిసిందే. వైసీపీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఇటువంటి అవకతవకలన్నీ చేసి అధికారంలోకి కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చిందో దాన్ని పరిశీలిస్తుంటే చేయంగా ఈ వాస్తవాలన్నీ కూడా మనకందరూ బయటపడినాయని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటాను. శ్రీ వెంకటేశ్వర స్వామిని వేడుకొని గత పాలకులు చేసిన తప్పుల్ని మన్నించండి అని చెప్పేసి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు 2024లో ప్రాయశ్చిత్త దీక్ష కూడా చేయమని చెప్పి ఆయన చేశారు కూడా. ఈ దీక్ష కూడా చేసి వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం కాపాడండి స్వామి, వాళ్ళు చేసిన తప్పుల కన్నా కూడా అని చెప్పడం జరిగింది. ఈ దీక్షను కూడా వాళ్ళందరూ కూడా తప్పుదారి పట్టించి అందులో కూడా దాని వాస్తవాలు లేకోకుండా ఎటు పడితే అటు మాట్లాడుకుంటా వెళ్ళారు. దొంగలే దొంగ దొంగ అని ఈ రోజు ఇలా అరిచిన పరిస్థితులు కూడా మనం అందరం చూస్తున్నాం. వైసీపీ వాళ్ళ పరిస్థితి అలా ఉంది.
తిరుమల లడ్డు ప్రసాదంలో జంతు కొవ్వు కలిసిందని ఎన్డీడీబీ తన నివేదికలో స్పష్టంగా ఇచ్చింది. జంతువుల కొవ్వులు దీంట్లో కలిచాయి అని చెప్పి. తర్వాత ఎస్ఐటి దర్యాప్తులో పాలు లేకుండా కేవలం రసాయనాలతో వాడారని చెప్పి కూడా వాళ్ళు ఖచ్చితంగా తెలిచారు. సో ఈ ఎస్ఐటి రిపోర్ట్ చూస్తే అన్నా కూడా వైసీపీ నాయకులకి కనీసం ఈ రోజు వాళ్ళు ఏం మాట్లాడుతున్నది కూడా వాళ్ళు కొంచెమైనా తెలియాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా కల్తీ నెయ్యిలో మోనోగ్లిజరైడ్ అనే రసాయనాన్ని ఖచ్చితంగా కలిపారు. కొవ్వుని 200 నుంచి 250 సెంటీగ్రేడ్ హీట్ చేస్తే దాని ద్వారా ఈ రసాయనం తయారు చేసినట్టు కెమికల్ అనలిస్ట్ కూడా మనందరికీ చెప్తున్నారు. ఇలాంటి రసాయనం కలిసిన నెయ్యి లడ్డులో వాడితే అది అపవిత్రం కాదా అని చెప్పేసి నేను మీడియా మిత్రులందరినీ, ప్రజలందరూ కూడా నేను అడుగుతున్నాను ఈరోజు. అదేవిధంగా వైసీపీ 5 ఏళ్ల పాలనలో 1,61,00,000 కిలోల నెయ్యిని కొనుగోలు జరగా అందులో 60 లక్షల కిలోలు కల్తీ నెయ్యి సరఫరా అయిందని చెప్పేసి అందరూ చెప్పుకుంటుంటే ఈ కల్తీ నెయ్యితో 20 కోట్ల శ్రీవారి లడ్డును తయారు చేసినట్టుగా ఘోర అపచారం చేశారు వైసీపీ నాయకులను కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. 2019 నుంచి 24 మధ్య కల్తీ నెయ్యి సరఫరా చేసిన డైరీ కంపెనీస్ అయితేనే కానీ, మిడిల్ మ్యాన్ అయితేనే కానీ, రాజకీయ నాయకులు అయితేనే కానీ వీళ్ళందరి మీద ఎస్ఐటి ఎంక్వైరీ ఇంకా నడుస్తుందని కూడా మీ అందరూ తెలియజేసుకుంటున్నాను. అందులో భాగంగా కూడా హవాలాలో కొన్ని కోట్ల రూపాయలు కూడా వీళ్ళు ట్రాన్స్ఫర్ చేసినట్టు కూడా మీ అందరూ తెలియజేస్తాం. హిందూ భక్తుల ఆత్మాభిమానం, మనోభావాల్ని వైసీపీ నాయకులు ఖచ్చితంగా దుర్మార్గంగా కూల్చారని చెప్పి మీ అందరికి తెలియజేసుకుంటూ ప్రజలందరూ కూడా ఈ విషయం తెలియాలి. గత వారం రోజుల నుంచి అదే పనిగా జనసేన పార్టీ పైన, జనసేన పార్టీ అధ్యక్షుల పైన వాళ్ళు చేసిన విమర్శలందరినీ అనంతపురం జిల్లా జనసేన పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని చెప్పేసి కూడా మీడియా మిత్రులందరూ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.